నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని వాక్యం చే నిత్యం స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం 1 యోహాను 4వ అధ్యాయం 19వ వచనం. ఆయనే మొదట మనలను ప్రేమించెను గనుక మనం ప్రేమించుచున్నాము. ఒక గ్రామంలో చిన్న చర్చ్లో సండే స్కూల్ పిల్లలు తమకు వచ్చిన కంఠస్థ వాక్యములను ఒకరి తర్వాత ఒకరు స్టేజ్ పైకి వచ్చి చెప్తున్నారు. ఎల్కేజీ చదువుతున్న మన్నాను కూడా కంఠస్థ వాక్యం చెప్పుటకు ప్రోత్సహించారు. మన్నా సరిగ్గా చెప్పలేడు గనుక సండే స్కూల్ టీచర్ తనుజ పక్కన నిలబడి అతనికి కొంత వాక్యంను అందిస్తుంటుంది. టీచర్ మెల్లగా 1 యోహాను 4వ అధ్యాయం 19వ వచనం అన్నది. వెంటనే మన్నా 1 యోహాను 4వ అధ్యాయం 19వ వచనం అన్నాడు. ఆయనే మొదట మనలను ప్రేమించెను అని టీచర్ అన్నది. మన్నా ఆయనే మొదట మనలను ప్రేమించెను అన్నాడు. టీచర్ గనుక మనము ప్రేమించుచున్నాము అన్నది. మన్నా గనుక మనం ప్రేమించున్నాము అన్నాడు. ఆ మాట చెప్పిన తర్వాత మన్నాను అభినందించుటకు అద్భుతమని టీచర్ అన్నది. మన్నా కూడా అద్భుతం అన్నాడు. చర్చ్లో ఉన్న వారందరూ నవ్వుకున్నారు. కానీ అందరూ ఇంటికి వెళ్తూ ఆ మాటనే గుర్తు చేసుకున్నారు. 1 యోహాను 4వ అధ్యాయం 19వ వచనం అద్భుతం. ఓ సహోదరి సహోదరుడా, ఎందుకంటే ఆ పరమదేవుడు ఈ భూలోకంలోనికి నరునిగా అవతరించి నీ కొరకు నా కొరకు కలువరి సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి ముందుగా చెప్పినట్లు మూడవ రోజున తిరిగి లేచి చేతులు చాచి పిలుచున్నాడు. మనము దేవుని స్వరూపం, దేవుని బిడ్డలం. మన పట్ల ఆయనకున్న ప్రేమ ఎంతో అమూల్యమైనది. కాబట్టి దేవుని ప్రేమ మన ఎడల అద్భుతం కదా. ఇట్లు నీ సహోదరి గ్రేస్. మర్నతా షాలం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.